ఎంత చీకట్లో ఉన్నా సరే లక్ష్మీదేవిని గమ్యానికి తీసుకువెళుతుంది. అంటే నువ్వు వెళ్ళే గమ్యం ఎంత చీకటితో ఉన్నా సరే, నువ్వు వెళ్ళే మార్గం ఎంత చీకటితో ఉన్నా సరే ఆ చీకటిని ఛేదించుకొని వెళ్ళే విధమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకో అని అద్భుతమైన సందేశం గుడ్లగూబ మీద కూర్చొని లక్ష్మీదేవి ఇస్తోంది. అలాగే గుడ్లగూబ రాత్రిపూట ఆహారం కోసం ప్రయాణం చేస్తుంది. అంటే చీకటిలో ఆహారం కోసం ప్రయాణం చేస్తుంది. అంటే కష్టాలలో అయినా సరే నీ విజయాన్ని పొందటానికి నువ్వు ప్రయాణం చేయని లక్ష్మీదేవి అద్భుతమైన సందేశం ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి గుడ్లగూబ మీద కూర్చొని అమావాస్య రోజు సంచారం చేస్తూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ గుడ్లగూబ మీద కూర్చొని లక్ష్మీదేవి ఇచ్చే సందేశాన్ని మనం తెలుసుకోవాలి. ఒక దేవతా రూపంలో ఉన్న సందేశాన్ని మనం అర్థం చేసుకుని ఆ దేవతను పూజించినట్లయితే దేవత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పద్మంలో కూర్చొని సందేశం